ఈ భూమి తాగడానికి ఇప్పుడు నేను ఒక కనీసం 50-60 పంచాయతీలు తిరిగాను క్యాంపెయినింగ్కి. ఏ ఊర్లో తాగడానికి నీళ్లు లేవు, చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశానాలు లేవు. నువ్వు దోచేసింది సుమారు ఇది గ్రావెలు ఇసుక ఒకటైతే, మూడోది రియల్ ఎస్టేట్
360 డౌన్.
అరే ఎన్డిఎన్ బాబు పట్టుకురా.
కన్స్ట్రక్షన్ వేరే, అది సెపరేట్ వింగ్ ఉంది. ఇది ఓన్లీ లేఅవుట్. లేఅవుట్ 1170 ఎకరాలకి వేశారు. ఎందుకంటే మొన్ననే చెప్పాను నేను, 630 అంటే వేరే వాళ్ళు వచ్చి బొమ్మమ్మ కాదు కాదు 1170 ఎకరాలు వేశాడు. ప్రతి ఎకరాకి 5 లక్షల నుంచి 10 లక్షలు తీసుకున్నావు. ఇంకా కన్స్ట్రక్షన్లో ఎంత వచ్చి ఉంటుంది? సుమారు ఒక 1000 కోట్లు దోచేసి ఉంటావు. ఈ 1000 కోట్లు దోచేసి నువ్వు ఒక 5% ఈ గ్రామాల్లో ఈ గ్రామస్తుల కోసం, ఈ కాలనీల కోసం ఖర్చు పెట్టుంటే ఈ రోజు ఆ పల్లెలు ఎక్కడో ఉండేటి, వాళ్ళు ఎంతో ప్రశాంతంగా ఉండేవాళ్ళు.
కొంచెం డౌన్ చేయి. లోగో డౌన్.
అది చేయకపోగా వాళ్ళ ఇళ్ళ మధ్యనే వచ్చి 60 అడుగులు గుంటలు తవ్వేసి ఇక్కడి నుంచి ఇది తీసుకోపోవడం, ఇదా రాజకీయం అంటే? ఇదా నువ్వు చేసిన 6 సార్లు గెలిచి ఎమ్మెల్యేగా చేసిన రాజకీయం? కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను, ఇది అందరికీ తెలియాలి, ఇది అందరికీ చూపించాలి. కోవూరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి 6 సార్లు గెలిచి ఏం చేశాడో ప్రజలకి ఇది చూపించండి. మాట్లాడడం కాదు, నువ్వు రా, నువ్వు వచ్చి ఇక్కడ చూడు, నేను చేయలేదు ఇది, ఎందుకని మిమ్మల్ని అందరినీ పిలవమనండి విలేకరులని, నేను చేయలేదు ఎవరు చేశారు, ఎందుకు ఇది జరిగింది అని నిరూపించమనండి. ఎస్టీ కాలనీలో వచ్చి దమ్ముంటే ధైర్యం ఉంటే దానికి సమాధానం చెప్పండి. అడ్డమైన మాటలు మానేసి ఇది చేయమనండి. లేదా నువ్వేమైనా చేస్తున్నావా అది చెప్పు ప్రజలకు వచ్చి. అది నీకు చేతగాక చెప్పే కెపాసిటీ నీకు లేక అపోజిషన్ వాళ్ళని 175 కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్ జరుగుతుంది, 25 ఎంపీ ఎలక్షన్ కాన్స్టిట్యున్సీలో ఎంపీ ఎలక్షన్ జరుగుతుంది. ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా స్త్రీలని గౌరవించకుండా నిలబడిన అపోజిషన్ ఎమ్మెల్యేలు ఎంపీల మీద
360 down చేయి, తలకాయ కనబడుతుంది.
మేడం వాయిస్ మాకు కొంచెం డౌన్ చేయి.
ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారా? నీకొక్కడికే ఎందుకు వచ్చింది? ఎందుకంటే నువ్వు ఈ 175 కాన్స్టిట్యున్సీలో ఎవరూ చేయనంత అవినీతి చేస్తున్నావు, దానివల్ల నువ్వు మాట్లాడుతున్నావు. అవన్నీ వాళ్ళు చెప్పుకుంటారు అధికారులు సపోర్ట్ ఇచ్చారని చెప్పి. ఏ అధికారులు ఎవరు ఇలాగ సపోర్ట్ చేయరు, సరేనా? ఏ అధికారులు సపోర్ట్ చేయరు. వాళ్ళు చెప్పుకోవడానికి, వాళ్ళని వాళ్ళు కప్పిపుచ్చుకోవడానికి, రౌడీజం చేయడానికి. ఈ కొడవలూరు మండలం ఏ కాదు, కోవూరు నియోజకవర్గమే ఎవరు ఏళ్తున్నారో మీకు తెలుసు. వాళ్ళ పేరు చెప్పడానికి కూడా నాకు ఇష్టం లేదు, సరేనా? అలాంటి వాళ్ళ పేర్లు కూడా నా నోట్లో నుంచి నేను చెప్పను,
అవినీతిపై విచారణ చేపిస్తారా మేడం?
తప్పకుండా చెప్పిస్తావు. వెళ్ళిన వాళ్ళని పైన నుంచి చూస్తాడు, వాడు మనకి పనికొస్తాడంటే లోపలికి రానిస్తాడు, అప్పులోడైతే బయటికి పంపిస్తాడు, పనికి రానోడైతే బయటికి పంపిస్తాడు. నేను అలా కాదు. ఇప్పటికీ ఈ 84 పంచాయతీల్లో నా దగ్గర వచ్చి, నా ఇంట్లో వచ్చి అందరూ ప్రతి పంచాయతీలో నుంచి వచ్చి కూడా నాతో కలిసి ఫోన్ చేసిపోయి ఉన్నారు, లీడర్స్ కానీ కార్యకర్తలు కానీ ఎవరైనా. కాబట్టి అవన్నీ అపోహలు సృష్టి వాళ్ళు. అదే నేను చెప్తున్నాను కదా, నువ్వు అవినీతి చేసావని నేను చెప్తున్నా, దానికి ఒక్కటి కూడా మాట లేదు. నాకు సదా సమాధానం చెప్పలేక నన్ను ఎంతో 20 ఏళ్ల నుంచి nellore జిల్లా కోసం తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి సేవ చేసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఒక ఆదర్శమూర్తిని, నన్ను ఇష్టం వచ్చినట్టు, మా వయసులు ఎంత, ఆయనకి 69, నాకు 58, ఇంత పెద్ద మమ్మల్ని మా వయసును కూడా చూడకుండా పిచ్చి పిచ్చి మాటలు పెయిడ్ ఆర్టిస్టుల చేత తనకి ఫ్రస్ట్రేషన్లో ఓడిపోతాము అని చెప్పి తెలిసి ఇలాంటి పనులు చేస్తున్నాడంటే అసలు వైఎస్ఆర్సీపీ నాయకులు అసలు ఏం చేస్తున్నారు? స్త్రీకి గౌరవం అనేది ఉందా? 33% మనకి రిజర్వేషన్ రాబోతుంది రాబోయే రోజుల్లో. ఈ మాదిరి ఒక స్త్రీ ముందుకొచ్చి ఎమ్మెల్యేగా నిలబడితే ఆమె మీద ఇలాంటి నిందలు వేస్తే, ఇలాంటి మాటలు మాట్లాడితే ఆ తల్లి బిడ్డలు ఎంత బాధపడతారు? ఏ బిడ్డైనా నాతో ఉన్న కోవూరు నియోజకవర్గం నుంచి నా దగ్గర ఎంతో మంది వచ్చారు, ఎన్నో మంది బిడ్డలు వచ్చారు. అమ్మ మాకు వదలండి, మేము చూసుకుంటామని. ఇదిగో వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, వీళ్ళందరూ చెప్పారు, నేనే చెప్పాను, వాళ్ళకి మనకి తేడా ఉండదు, ఏమైనా మాట్లాడుకుని వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో ఉండారు, వదిలేసేయండి అని చెప్పాను. కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి, నీ అవినీతిని ముందు నువ్వు చేసిన అవినీతిని చూసుకో, దాని తర్వాత దానికి సమాధానం చెప్పు. నేను అడిగిన దానికి నువ్వు ఎత్తలేదా ఈ గ్రావెలు, రా ఇక్కడికి రా, గ్రావెల్ గుంట దగ్గరికి రా, నేను ఎత్తలేదు, ఎవరు ఎత్తారు అని చెప్పి వాళ్ళ మీద కేసు పెట్టి నువ్వు చూద్దాం. నీకంత ధైర్యం ఉందా? అంత దమ్ముందా? కెపాసిటీ ఉందా నీకు? ఇక్కడొచ్చి మాట్లాడు. నువ్వు ఊరికూరికే మైకులు పట్టుకొని వ్యాన్లు ఎక్కి ఆ శారీని ఒక ఆయన్ని పక్కన పెట్టుకొని, ఎందుకంటే ఆయన కూడా ఇవే చేస్తున్నాడు.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. గౌరవనీయులైన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, జనసేన బీజేపీ మద్దతుతో కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీ ఇంటి ఆడపడుచుగా ఆదరించండి, ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపించ ప్రార్థన. కోవూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కల్పించండి. ఇట్లు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కోవూరు నియోజకవర్గం.